పచ్చడి పెట్టడం అయిపోయాక అదే పాత్రలో వేడివేడిగా అన్నం కలుపుకొని ముద్దలు చేసి పెడుతుంటే తింటే ఉంటది. హలో మామ, welcome to Aanion Creations. నాకు తెలిసి పచ్చళ్ళు పెట్టడం అంటే అది ఒక తెలుగు వాళ్ళకే సాధ్యం మామ. ఉసిరికాయల సీజన్ రానే వచ్చింది. పచ్చడికి కావాల్సిన ఐటమ్స్ అన్నింటినీ ఒక్కొక్కటి ప్రిపేర్ చేసుకొని అన్నీ ఒక దగ్గర పెట్టుకొని తగిన కొలతలతో ఒకదాని తర్వాత ఒకటి నెమ్మదిగా కలుపుకుంటూ ఇలా చేసే వాళ్ళు ఒకళ్ళు ఉంటే ఆ టైంలో ఖచ్చితంగా ఈ ఐటమ్స్ అన్ని అందించే వాళ్ళు మాత్రం ఇద్దరు ముగ్గురు ఉంటారు మామ. ఎక్కడా కొంచెం కూడా తడి తగలకుండా ఇంకేదన్నా కలపాల్సింది మర్చిపోయామా అని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటూ చాలా జాగ్రత్త కలుపుతుంటే ఏ మాట కామాటే గానీ ఈ ప్రొసీజర్ అంతా దగ్గరుండి చూస్తూ నోట్లో నీళ్ళు ఊరకుండా అయితే ఉండవు మామ. ఇంకేముంది, ఫైనల్ టచ్ గా ఏమన్నా తగ్గిందా అని చూసుకొని చిన్నగా జాడీల్లో గానీ డబ్బాల్లో గానీ ప్యాక్ చేసి పెట్టేయటమే. ఈ ప్రొసీజర్ అంతా ఒక ఎత్తు అయితే అదే పాత్రలో వేడి వేడి అన్నం వేసుకొని ఇంట్లో వాళ్ళందరికీ ప్రేమగా ఒక్కొక్క ముద్ద కల్పిస్తుంటే ఆ టైంలో ఈ టేస్ట్ ని మించింది ఇంక లేదనిపించింది మామ. ఈ జనరేషన్ తగ్గట్టుగా చూస్తే ఇలాంటి చిన్న మూమెంట్ అయినా కానీ చాలా వాల్యుబుల్ అనిపించింది.